ఫ్యాబ్రిక్ లోనే weaving zari lines, blouse concept item ఇది. బ్లౌజ్ కి వర్క్ కూడా వస్తుందండి. గ్లాస్ టిష్యూలో కూడా క్రషింగ్ ఉంటుంది ఇందులోని, చాలా బాగుంటది. Original weightless fabric, special khadi print cotton లో. ఇది మనం ఈ పెళ్లి సందడిలోని చాలా చాలా తక్కువ రేంజ్ లో పెట్టామండి. ఇది ఒరిజినల్ ప్యూర్ బ్రోకెట్ మ్యాస్మెలో. ఎందుకంటే ఈ సెల్ఫ్ మీరు ఫ్యాబ్రిక్ లో కూడా డిజైన్ ఉంటుంది, వీవింగ్ బార్డర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చి హెవీ బార్డర్ ఉంది. జరీ చూడండి, అంత డబల్ జరీ అనమాట. బంబు క్రష్ అంటే ఇందులో లైట్ గా క్రషింగ్ ఉంటుంది చూడండి ఫ్యాబ్రిక్ లోనే. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి, ఫ్యాబ్రిక్ అయినా డిజైన్ అయినా క్వాలిటీ అయినా. ఇందులో స్పెషల్ ఏముందంటే మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు. బనారసి క్రేప్ జార్జెట్ ఒరిజినల్ అండి. ప్లస్ నేను బ్లౌజ్ కి ఇచ్చే వర్క్ ప్లస్ బార్డర్ కూడా మీరు చూసారంటే చూస్తూ ఉండిపోతారండి. ఈ రేట్లోని ఛాలెంజ్ చేస్తున్నాను, 269లో మీరు నాకు పట్టు చీర తెచ్చి ఒక బండల్ ఇవ్వండి, ఒక పార్సల్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి, అంత గ్యారంటీగా చెప్తున్నాను.
Hi hello welcome back our channel Kotha Saruku. Today Madina సర్కిల్లో ఉన్న న్యూ లగేజ్ శారీ హౌస్కి అయితే వచ్చేసామండి. వీళ్ళు ఈ సమ్మర్లో మన కోసం అయితే స్పెషల్గా పెళ్లి సందడి ఆఫర్ అయితే పెట్టేశారండి. ఇక్కడ మనకు డైలీ వేర్ శారీస్ నుండి పార్టీ వేర్, ఫ్యాన్సీ, సెమీ పట్టు, పట్టు అన్ని శారీస్ అవైలబుల్గా ఉంటాయండి. Completely wholesale dealers. ఇక్కడ మన దగ్గర అయితే సార్ ఉన్నారు. సార్ నాడి shop address and sari details అన్ని ఈరోజు తెలిసేసుకుందాం.
ఈరోజు మేము ఏంటంటే 15th ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేసామండి పెళ్లి సందడి ఆఫర్. ఇది నాన్ స్టాప్గా ఇప్పుడు కూడా రన్ అవుతుంది. కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త మోడల్స్ అయితే డైలీ వస్తూనే ఉన్నాయండి, న్యూ వెరైటీస్. ఈరోజు కూడా వీడియోలో కొత్త కాన్సెప్ట్లో ఉన్న కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ చూపిస్తానండి. మొత్తం వీడియో కూడా చూడండి. ఒక్కసారి మా వేర్ హౌస్కి రావడానికి అడ్రస్, అఫ్జల్గంజ్ తర్వాత నయాపూల్ ఎలా క్రాస్ అవుతారో మీకు మదీనా సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ దగ్గరకు వచ్చిన వెంటనే సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్ ఉంది. ఆ యూటర్న్ తీసుకుని వెంటనే కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ కనబడుతుంది. దాని పక్కనే మా new Lagan Shah sarees warehouse ఉందండి. చాలా ఈజీ అడ్రస్ మీకు రావడానికి. ఇంకా ఆన్లైన్ గురించి మీరు స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంక ఈరోజు మేడం వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. ఫస్ట్ మనం ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్తో స్టార్ట్ చేద్దామండి. చాలా బాగుంటుంది, చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీ అండి ఇది. మీకు ఇలాగా కొంగు కూడా వస్తుంది దీంట్లో. ఇక్కడ వచ్చేయండి మేడం, ఇక్కడ నుంచి పట్టుకుంటే ఈజీగా అర్థమవుతుంది. చూడండి, ఇదేలాగా కొంగు అండి. చూడండి, ఇది కొంగు అయిపోయింది. ఇది మొత్తం శారీ డిజైన్. ఇది మొత్తం ఫ్యాబ్రిక్లోనే weaving zari lines
Okay, all over sari మొత్తం ఇలా వచ్చేస్తుంది మనకు.
ఇలా వస్తుంది మీకు. ఇందులో చూడండి వీవింగ్ జరీ లైన్స్ పైన డిజిటల్ ప్రింట్ మీకు.
ఈ న్యూ కాన్సెప్ట్ సార్ ఇదైతే
ఇది చూడండి, న్యూలో న్యూ కాన్సెప్ట్, న్యూ డిజైన్. ఇది చూడండి, ప్లస్ లాస్ట్లో మీకు స్మాల్ ఫ్లవర్స్ది బ్లౌజ్ అండి. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
రన్నింగ్లో ఇచ్చేసారు బ్లౌజ్ కూడా.
ఇది చూడండి, కలర్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇందులో మీకు ఒక బండల్ తీసుకుంటే టోటల్గా మీకు ఒక 12 రంగులు 12 డిజైన్లు వచ్చేస్తాయండి.
ఇలా 12 కలర్స్ 12 డిజైన్స్ ఉంటాయి ఇందులో, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అలా చూసుకోవచ్చు మీరు.
అండ్ మనకి ప్యాటర్న్స్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతుంది సార్, ప్రింట్స్ కూడా డిజైన్స్ కూడా.
డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి మీకు. టోటల్గా ఇందులో అన్నిట్లో కూడా మీకు ప్రతి బండల్లో కొన్ని మీకు పేస్టల్ కలర్ మ్యాచింగ్, కొన్ని లైట్ కలర్ మ్యాచింగ్, కొన్ని డార్క్ కలర్ మ్యాచింగ్స్లో వేరే వేరే బండల్స్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉంటాయి అన్నమాట మీకు. ఇక్కడ అన్ని కలర్ డిజైన్స్ చూసుకోవచ్చు మీరు. చూడండి, ఇది ఇప్పుడు ఈ పెళ్లి సందడి offer rate only 220 rupees.
అండ్ ప్రైస్ చెప్తారా సార్? Just 220 రూపీస్కి ఇంత మంచి Sari ఇచ్చేస్తున్నారు.
220 rupees. ఇంత మంచి fancy exclusive digital print item అండి, ఓన్లీ 220 రూపీస్.
ఇక్కడ ఉన్న నెక్స్ట్ శారీ కలెక్షన్ కూడా చూసేద్దామండి ఇప్పుడైతే.
నెక్స్ట్ వెరైటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది మీకు సింపుల్గా కనబడుతుంది, కాకపోతే బ్లౌజ్ కాన్సెప్ట్ ఐటమ్ ఇది. బ్లౌజ్కి వర్క్ కూడా వస్తుందండి, అది కూడా సిల్వర్ మైకా ప్రింట్తోని. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తా, ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తానండి. ఫస్ట్ మనం శారీ చూసేద్దాం. కొంగుకి టజల్స్ వచ్చి చూడండి, కిందన బార్డర్ కూడా చూసారా డిజైన్ ఎలా ఉందో, మొత్తం
సిల్వర్ జరీతో ఇచ్చేసారు, చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే సార్. కాంట్రాస్ట్లో చాలా బాగుంది కాన్సెప్ట్.
సూపర్ కాన్సెప్ట్. యాక్చువల్గా రేంజ్ కూడా ఇది 450 రేంజ్ వెరైటీ అండి. ఇది చాలా బాగుంటుంది ఈ మోడల్ కూడా. ఇది మొత్తం శారీ లుక్ ఇలా ఉంటుందండి.
ఓకే,
దీనికి వచ్చే బ్లౌజ్ ఇలా వస్తుంది, వర్క్ బ్లౌజ్, కంప్లీట్గా వర్క్ ఉంటుంది బ్లౌజ్కి మీకు. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. పార్సల్ టు పార్సల్ కూడా కావాలంటే తీసుకోవచ్చు. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్స్ మీకు ఇలా పెడతాను. బ్లౌజ్ కూడా కనబడుతుంది, బార్డర్ బుట్ట కూడా కనబడుతుంది, చూసుకోవచ్చు. చాలా బాగుంటాయండి కలర్స్ అయితే సూపర్గా ఉంటాయి. మళ్ళీ చిన్న సెట్ అండి, 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్, 6 కలర్స్ ఉంటాయండి.
6 కలర్స్ ఉంటాయి ఇందులో.
ప్లస్ ఏంటంటే మా అక్క చెల్లెలు సేల్ చేసే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న సెట్స్ ఉంటే రకాలు ఎక్కువ తీసుకోవచ్చు మీరు. ఇలాగ 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్.
ప్రైస్
ఇది పెళ్లి సందడి ఆఫర్ రేట్ మా అక్క చెల్లెల గురించి ఓన్లీ 250 రూపీస్, జస్ట్ 250, 250 రూపాయలు.
జస్ట్ 250. మనకి madina market మొత్తం తిరిగినా కూడా ఇంత లోయెస్ట్ ప్రైస్ అయితే అస్సలు రాదండి. ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కూడా ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వరు అసలు.
ఇవ్వలేరు.
కానీ
మ్యానుఫ్యాక్చర్ చేశారంటే ఆయనకు ఆ ఫ్యాబ్రిక్ కొనడానికి, ఆ ప్రింట్ చేయడానికి అవన్నీ చేస్తే అది 400 పైన కాస్టింగ్ వెళ్తుంది ఇంకా, అదనమాట.
మన పెళ్లి సందడి ఆఫర్ అండి. ఈ ఛాన్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఒక్కసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి, ఇంతకన్నా బల్క్ ఆఫ్ మెటీరియల్ మీరే తీసుకెళ్తారు. ఇక్కడ ఉన్న నెక్స్ట్ శారీ కాన్సెప్ట్ కూడా చూసేద్దాం ఇప్పుడు.
నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది గ్లాస్ టిష్యూ అండి. గ్లాస్ టిష్యూలో కూడా క్రషింగ్ ఉంటుంది ఇందులోని, చాలా బాగుంటుంది. ప్లస్ కొన్నిట్లో జరీ బూట, కొన్నిట్లో మీకు మల్టీ కలర్స్, కొన్ని ఇలా బూటీస్ ఇలా ఉంటాయి అనమాట. ఇది చూడండి, ఇది అయితే కొంగు అయిపోయింది జరీ లైన్స్ది.
ఓకే, పళ్ళు వచ్చేసింది ఇలా.
పళ్ళు వచ్చేసిందండి. పళ్ళు తర్వాత ఇక్కడ మన శారీ డిజైనింగ్ మొత్తం ఇది క్రషింగ్ ఉంటుంది లైట్గా, టోటల్గా బంబు క్రష్ అంటారండి దీన్ని. ఇంకా లాస్ట్లో మీకు బ్లౌజ్ కూడా జరీ లైన్స్ది బ్లౌజ్ వస్తుందండి. లాస్ట్లో చూసుకోవచ్చు మీరు, ఇక్కడ చూసుకోండి, బ్లౌజ్ ఎలా వస్తుంది, చాలా బాగుంటుందండి బ్లౌజ్ కూడా
ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చేసారు. కలర్ అయితే కాంట్రాస్ట్లో చాలా బాగుందండి ఇలా.
ఇలా ఉంటుందండి. ఇది బనారస్ కాన్సెప్ట్ ఐటమ్ మేడం. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ అనేది ఇలా చూసుకోవచ్చండి. ఇలాగా 6 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటాయి, కొన్ని 4 కలర్స్, కొన్ని 5 కలర్స్. ప్లస్ ఇందులో ఈ లైన్ ఐటమ్స్ కూడా వస్తుంది. ఇది కూడా మీకు బనారస్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి.
సూపర్లో సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ ఇదైతే. ఇది మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి.
ఓకే సార్, మనకి మినిమం ఎన్ని డిజైన్స్ వస్తాయి సార్ ఇందులో?
ఇందులో మా దగ్గర ఇప్పుడైతే 6 డిజైన్స్ కొత్త రెడీగా ఉన్నాయి. ఈ 6 డిజైన్స్ మళ్ళీ అయిపోతే మళ్ళీ వేరే డిజైన్స్ ఇలా డైలీ, ఇంకా డైలీ మీకు ఎన్నో వందల పార్సల్స్ మా దగ్గర వస్తూ ఉంటాయి.
మళ్ళీ న్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది ఎప్పటికప్పుడు.
ఇక్కడ బల్క్గా క్వాంటిటీ స్టాక్ కూడా మీరు చూసుకోవచ్చు. చాలా రకాలు చాలా మోడల్స్ ఉంటాయండి.
ఓకే.
ఈ వెరైటీ కూడా ప్రైస్ అయితే చెప్పకముందు ఒక మాట చెప్తాను. ఇదైతే మీరు వెండి ధరలో తీసుకెళ్ళండి, బంగారు రేట్లో అమ్ముకోండి, అలాంటి రేట్లో ఇచ్చేస్తాను. వెండి రేట్లో తీసుకెళ్ళి బంగారు రేట్లో అమ్ముకోవచ్చు. ప్రైస్ ఓన్లీ 265 రూపీస్.
265.
265లో మీరు డబల్ కాస్ట్లో అమ్ముకోవచ్చు. ఇది
ఇంకా డబుల్ కాదు సార్, త్రిబుల్ 1000 కైనా కూడా ఈజీగా సేల్ అయిపోతుంది మనకి శారీస్ అయితే.
ఈజీగా సేల్ అవుతుంది ఈ ఐటమ్. డిజైనర్ బ్లౌజ్ పెట్టేశారంటే ఈజీగా 1000 పైన కూడా సేల్ అవుతుంది మీకు.
నెక్స్ట్ ఏంటో సార్, అసలు మొత్తం సంథింగ్ స్పెషల్ అన్నట్టున్నాయి ఇక్కడ collections.
అన్ని స్పెషల్ ఉంటాయండి. నాది ప్రతి వీడియోలో ఏదో ఒక స్పెషల్ ఐటమ్స్, అన్ని స్పెషల్ వెరైటీసే ఉంటాయి. మా కాన్సెప్ట్ డిజైన్ అంతా ఏంటంటే మా అక్క చెల్లెలు చేస్తున్న బిజినెస్ అనేది సక్సెస్ అవ్వాలా. అది ఇది చూడండి, ఇది మీకు ఇలాగా, ఇది డిజిటల్ ప్రింట్ అండి, ఒరిజినల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్.
Okay,
ఇది original weightless, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
light weight sari ఉంది మొత్తం.
కొంగులో టజల్స్ వస్తాయి మీకు. మొత్తం ఇది డిజిటల్ ప్రింట్ వచ్చి కిందన మీకు బార్డర్లో చూసుకోవచ్చండి, ఇలాగా కట్ వర్క్ బార్డర్ ఉంటుంది.
అవును, కట్ వర్క్ థ్రెడ్తో ఇచ్చేసారు డిజైన్.
ప్లస్ మీకు డిజిటల్ ప్రింట్ ఫ్లవర్దే బ్లౌజ్ కూడా వస్తుందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ అయితే సూపర్. ఈ కలరే కాకుండా అన్ని కలర్స్ సూపర్లో సూపర్ కలర్స్ ఉన్నాయి. చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా. ఇక్కడ చూడండి మీరు 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ చూడండి, ఇలాగా 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి సార్ అసలు.
ఇది కూడా యాక్చువల్గా 600 రూపీస్ ఇలా బాక్స్ ప్యాకింగ్లో ఉంటుంది. ఈ పెళ్లి సందడి ఆఫర్లో నేను ఇస్తున్న ఓన్లీ 360 రూపీస్.
360.
360, 360 రూపాయలు.
సార్ మినిమం మనం ఎంత పర్చేస్ చేయాలి సార్ ఆన్లైన్లో అయితే?
మినిమం మీరు ఆన్లైన్లో 5000 పర్చేస్ చేసినా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సప్లై చేస్తామండి. మీరు షాప్కి మా వేర్ హౌస్కి విజిట్ చేసినా మీరు మినిమం అయితే 5000 బిల్ ఉంటుంది. సింగిల్ శారీ సింగిల్ సెట్ అనేది మేము మినిమం బిల్ అనేది 5000 ఉంటుందండి.
5000. షాప్కి విజిట్ చేసినా ఆన్లైన్లో అయినా.
5000 ఆన్లైన్ చేసిన మీకు
And photo video call facility ఉంటుందా సార్?
అన్నీ ఉన్నాయి మీకు. ఫొటోస్ మీరు ఇప్పుడు చూడండి, ఈ ఐటమ్ నచ్చింది స్క్రీన్ షాట్ పంపించండి. ఇందులో ఎన్ని రకాలు నచ్చినాయి అవి స్క్రీన్ షాట్ పంపించండి. తొందరగా మీరు కాల్ చేయండి, లేకపోతే మీకు వాట్సాప్లోనే మీరు వాయిస్ మెసేజ్ వదిలేయండి, మీకు వెంటనే మీకు రిప్లై కూడా ఇస్తారు. మీరు వీడియో కాల్లో కూడా చూపించమంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు పెళ్లి సందడి ఆఫర్లో కొంచెం వీడియో కాల్ కష్టం. మీరు తొందరగా వాట్సాప్లోనే మీరు స్క్రీన్ షాట్స్ పెట్టి తొందరగా పర్చేస్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీ మేడం, కాటన్లోని ఒక్క శారీ ఒక మోడల్ చూపిస్తున్నాను నేను మీకు ఈరోజు. నా దగ్గర ఇందులో ఎన్నో వెరైటీస్ ఎన్నో మోడల్స్ ఉన్నాయి. ఇది స్పెషల్ ఖడీ ప్రింట్ కాటన్లో, ప్యూర్ కాటన్లోని మనకి ఇది ఖడీ ప్రింట్ పేరుతో వస్తుంది. చాలా బాగుంటుందండి డిజైను. ఇది చూడండి, సమ్మర్ స్పెషల్.
సమ్మర్ స్పెషల్ సార్ ఇదైతే కాటన్.
ఇది చూడండి, ఇది ఇలాగా మీకు కొంగండి. ఇది మొత్తం శారీ డిజైన్. మీకు ఇది 5.5 మీటర్స్ శారీ ఉంటుందండి. మన దగ్గర ఇందులో ఇంకా విత్ బ్లౌజ్ ఐటమ్స్ కూడా కావాలంటే కూడా ఉన్నాయి. ఇదైతే 5.5 మీటర్స్ శారీ. ప్లస్ ఇందులో మీకు ఒక బండల్ ఒక బ్యాగ్ తీసుకుంటే 20 కలర్స్ అండ్ 20 డిజైన్స్ వచ్చేస్తాయి మీకు. ఒకటే బ్యాగ్లోని ఇలాగా మీకు 20 కలర్స్ ఉంటాయండి, 20 డిజైన్స్ ఉంటాయి. చాలా బాగుంటుందండి కాన్సెప్ట్ అయితే. ఇది సూపర్లో సూపర్. ఎందుకంటే మీకు లాస్ట్లో మిగిలిన 2 పీసులు కూడా సేల్ అయిపోతాయి. ఎందుకంటే 2 pieces 2 colours plus 2 డిజైన్సే ఉంటాయి. అంటే single single design, single single colour. ఇలాగ మీకు బ్యాగ్ ప్యాకింగ్లో ఉంటుందండి. ఇలా ఈ బ్యాగ్లో వస్తుంది, చాలా బాగుంటుందండి మోడల్ అయితే సూపర్. ఇంకా కాటన్లో అయితే వెరైటీస్ రకాల మోడల్స్ అయితే అన్నీ చాలా ఉన్నాయి రకాలు. ఇంకా మీకు ఓన్లీ 185 రూపీస్.
ప్రైస్ 185.
క్యాట్లాగ్ మీకు ఐటమ్ 185లో ఇస్తున్నాను. నార్మల్ కవర్ లేకుండా ఫోటో లేకుండా కూడా మీకు 200 లేకపోతే 300 400 అలాంటి రేట్లు చెప్తారు. నేను విత్ క్యాట్లాగ్తో సహా ఇస్తున్నా మీకు.
సార్ ఇది with blouse without blouse sir sari?
ఇది వితౌట్ బ్లౌజ్, ఇది 5.5 మీటర్స్ ఉంటుందండి. ఇందులో మీకు విత్ బ్లౌజెస్ కావాలంటే 200 ప్లస్లో అన్ని విత్ బ్లౌజ్ ఐటమ్స్ ఉంటాయి, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయి కదా.
ఇంకా మీకు విత్ బ్లౌజ్లోనే కావాలంటే కూడా ఇంకా తక్కువలో 169 రూపీస్లో కూడా విత్ బ్లౌజ్ అవైలబుల్గా ఉంది మా దగ్గర. నెక్స్ట్ వెరైటీ, ఈ వెరైటీ చూసారంటే చూస్తూ ఉండిపోతారు మా అక్క చెల్లెలు. ఈ మోడల్ అయితే సూపర్ అండి. ఇది కూడా ఇది యాక్చువల్లీ ఫ్యాన్సీ శారీలో కూడా ఇది రన్నింగ్ ఇప్పుడు హోల్సేల్ రేటే 550 రూపీస్ ఉందండి.
ఫ్యాన్సీ శారీ. అవును.
ఇది మనం ఈ పెళ్లి సందడిలోని చాలా చాలా తక్కువ రేంజ్లో పెట్టామండి. ఇది చాలా బాగుంది. అంటే బల్క్ క్వాంటిటీ ఎలా అంటే మీకు ఎన్ని వేల చీరలు కావాలో చెప్పండి, ఎన్ని వందలు కాదు, ఎన్ని వేల.
ఓ
ప్రజెంట్ ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు, ఒక 1000 శారీస్ ఆర్డర్ చేయండి, ఒక గంటలో మీకు ప్యాక్ చేసి పంపించేస్తాం, అంత గ్యారంటీగా చెప్తున్నాను. ఎన్ని వేలు కావాలంటే అన్ని వేల చీర వస్తే, అది కూడా ఆఫర్ రేట్లోనే మీకు. ఇలా సిల్వర్ జరీ రిచ్ పళ్ళు ఉంటుందండి, మొత్తం మీనాకారి డిజైన్ ప్లస్ లాస్ట్లో మీకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చండి, ప్లెయిన్ బ్లౌజ్ కాదు, బ్రోకెట్ బ్లౌజ్. ప్లస్ ఇందులో కలర్స్ కొన్ని డిజైన్స్లో మీకు మేడం 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి, కొన్ని డిజైన్స్వి మీకు 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది.
ఓకే.
ప్రస్తుతం నేను చూపించేది మీకు 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉందండి. ఇది చాలా బాగున్నాయి కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి చాలా.
మనకి డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటాయి కదా సార్ ఇందులో కూడా?
ఇగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి ఇవన్నీ డిజైన్స్.
ఇక్కడ ఉంది మొత్తం అది కదా.
టోటల్గా ఇవన్నీ డిజైన్స్ అక్కడ వరకు ఉన్నాయి, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇవన్నీ డిజైన్స్ అండి. ఇందులోనే చాలా ఉంటాయి డిజైన్స్ అయితే, మీకు ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ తీసుకోవచ్చు. మా అక్క చెల్లెల గురించి ఈ ప్రైస్ ఓన్లీ 390 రూపీస్.
390.
550 ఐటమ్ నేను ఇస్తున్నా మీకు హోల్సేల్ రేట్లో కూడా ఆఫర్ రేట్లో 390 రూపీస్లో.
ఓకే అండి, ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్స్ ఏంటో చూసేద్దాం.
నెక్స్ట్ వెరైటీ మీకు వర్క్ బేస్లో ఇస్తున్నాం అండి. అంటే మీకు సేల్ పర్పస్కి అన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి. ఇప్పుడు పెళ్లి సందులో పెట్టుబడులకి ఎలాంటి రకాలు కావాలి అలాంటి కాన్సెప్ట్లో కూడా ఉంటాయి మా దగ్గర అన్ని రకాలు, అన్ని వెరైటీస్ కూడా.
అవును,
ఇది చూడండి ఫ్యాబ్రిక్ ఒకసారి ఎలా ఉందో చూసారా, ఎంత స్మూత్గా మెత్తగా ఉంటుంది,
చాలా లైట్ వెయిట్ స్మూత్ క్లాత్ అండి ఫ్యాబ్రిక్ అయితే.
చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనం ఈ ప్లేనే కాకుండా ఇలా వర్క్ కూడా ఇస్తున్నాం చూడండి. కిందన మీకు ఇలాగా
బిగ్ బార్డర్ వచ్చేసింది థ్రెడ్ వర్క్ తోటి కూడా చాలా బాగుందండి. నైస్ లుక్ ఇది శారీ.
బాగుంటుంది, ఇలా మొత్తం ఫుల్గా వస్తుందండి వర్క్ అయితే. మొత్తం శారీలోని లాస్ట్ దాకా ఫుల్గా వర్క్ వచ్చి సేమ్ మీకు బార్డర్ కలర్ మ్యాచింగ్ది షిబోరి ప్రింట్ది ఇలాగా బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్లో కూడా మీకు లైట్గా వర్క్ వస్తుందండి, ఇలా చూసుకోవచ్చు.
చిన్న చిన్న బూటాస్ తోటి ఇచ్చారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది దీనికి.
బ్లౌజ్ అన్నిటికీ అలాగే మీకు చిన్న సెట్ అండి ఇది, 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్. చాలా ఈజీగా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. ఇలాంటి వెరైటీస్ మాత్రం మిస్ చేయకుండా తీసుకోండి.
ఇవి మనకి డైలీ వేర్కి కూడా 365 డేస్ సేల్ అవుతూనే ఉంటాయి ఈ శారీస్ అయితే.
చూడండి సేల్ అవుతాయండి.
ఇది మొత్తం ఇందులో కూడా 6 కలర్స్ది సెట్ అండి. ఇది ఇలా చూసుకోవచ్చు.
Price sir?
Only 325 rupees, 325, 325.
325.
ఇంకా శారీస్లోని బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ డిజైన్ డోలా, తర్వాత రికోజరీ, తర్వాత మ్యాస్ మేలో హెవీలో హెవీ నడుస్తుంది. మ్యాస్ మేలో చెప్పిన వెంటనే మేడం 550, 500 పైనే ఉంటాయి అన్నీ కూడా. ఈరోజు అలాంటి మ్యాస్ మేలో కూడా నేను స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తాను మీకు. అది కూడా ఎలా అంటే స్పెషల్ డబల్ ఆఫర్ అనుకోవచ్చు మీరు, చాలా బాగుంటుందండి. చూడండి, ఒరిజినల్ ప్యూర్ బ్రోకెట్ మ్యాస్ మేలో. ఎందుకంటే ఈ సెల్ఫ్ మీరు ఫ్యాబ్రిక్లో కూడా డిజైన్ ఉంటుంది, వీవింగ్.
అవును.
దీనిపైన మీకు ఇలాగా డిజైన్ ప్రింట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది చూడండి, మొత్తం చాలా బాగుంటుంది.
అండ్ బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చేసింది సార్ మొత్తం దీనికి.
మీకు ఇక్కడ కొంగు నుంచి కూడా చూపిస్తా. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుందండి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ అయిపోయింది, ఇది కొంగు, ఇది మొత్తం మీకు ఇలాగా శారీ డిజైన్.
ఓకే, బ్లౌజ్ ఆపోజిట్లో వచ్చింది.
ఇది చూడండి, ఇలా ఉంటుంది శారీ డిజైన్. టోటల్గా మీకు ఇది బార్డర్ అనేది జేకాట్ బార్డర్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మోడల్ చాలా బాగుంటుందండి. ఇందులో వచ్చే కలర్ డిజైన్స్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు మీరు ఒక సెట్, ఒక బండల్ తీసుకుంటే 10 కలర్స్ 10 డిజైన్స్ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ అంతే, క్యాటలాగ్ పీసెస్ టైప్ అనమాట మీకు.
క్యాట్లాగ్ పీసెస్ type ఇచ్చేసారు కదా సార్ ఇది.
ఇది చూడండి ఎలా ఉందో, ఈ కలర్ చూసారా?
మనకేం నచ్చితే అవి తీసుకోవచ్చు అసలు.
ఏజ్ మీకు బండల్స్ ఉంటాయన్నమాట. ఎన్ని బండల్స్ వస్తే అన్ని బండల్స్ తీసుకోవచ్చు. ఏదంటే మళ్ళీ సింగిల్ సింగిల్ అనుకుంటారు మా అక్క చెల్లెలు.
<laughs>
ఏ బండల్ ఇది చూడండి ఎలా ఉందో చూసారా, డిజైనింగ్ చూడండి. ఇది చూడండి కొంగు,
ఇలాంటి పెట్టుబడులకైతే చాలా బాగుంటాయి. పెళ్ళిళ్ళ సీజన్కి పెట్టడానికి చాలా బాగుంటాయి.
పెళ్లి సీజన్ బండల్ బండల్స్ ఉంటాయి కదండి, 10 కలర్స్ 10 డిజైన్స్. ఇప్పుడు ఒక మాట చెప్తాను చూడండి, ఇప్పుడు మీకు 10 డిజైన్స్ కావాలంటే 10 సెట్స్ కొనుక్కోవాలి ఇలాగా.
అవును.
ఇప్పుడు ఇక్కడ క్యాటలాగ్స్ ఉన్నాయి కదండి, ఒక క్యాటలాగ్లో ఒక డిజైన్ ఉంది, ఇంకో క్యాటలాగ్లో ఇంకో డిజైన్. ఇలా మీకు ఒక 10 డిజైన్స్ కావాలంటే 10 క్యాటలాగ్స్ కొనాలి.
అవును.
10 క్యాటలాగ్స్ అంటే ఈచ్ వన్ క్యాటలాగ్లో 8 పీసెస్, అంటే 80 చీరలు కొనాలి. 80 శారీస్ కొంటే మీకు 10 డిజైన్స్ వస్తాయి.
10 వస్తాయి. అవును.
ఇది ఒక 10 శారీస్ బండల్ కొంటేనే 10 డిజైన్స్ వచ్చేస్తాయి అనమాట. అది మీకు స్పెషల్ ఆఫర్ 340 రూపీస్, 340లోని.
340.
నెక్స్ట్ మీకు గ్లాస్ టిష్యూ చూపించాను కదండి, అదే గ్లాస్ టిష్యూలోని మంచి పట్టు బార్డర్ ఉంది. ఇది కూడా చాలా బాగుంటుందండి, చూసుకోవచ్చు. చూడండి పట్టు టైప్లో, అంటే ఇది బార్డర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చి హెవీ బార్డర్ ఉంది.
ఇది కొంచెం పట్టు టైప్లో వచ్చేసిందండి కాన్సెప్ట్ మొత్తము ఆపోజిట్లో.
జరీ చూడండి, అంత డబల్ జరీ అనమాట, బార్డర్ హెవీ ఉంటుంది. ప్లస్ గ్లాస్ టిష్యూ జరీ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది కొంగు చాలా డిఫరెంట్ ఇది చూడండి, మొత్తం ఈ శారీలో లుక్, మోడల్, డిజైన్ చాలా బాగుంటుందండి.
ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ సార్ ఇది అయితే.
ఇందులో మీకు రన్నింగ్ బ్లౌజ్, ఇందులో మీకు జరీ బూటా కూడా వస్తుంది. నేను ఈరోజు ప్లెయిన్ చూపిస్తున్నాను, బూటా కావాలంటే ఇందులో బూటా కూడా ఉన్నాయి మీకు.
రెగ్యులర్గా అయితే బూటా మోడల్స్ వస్తుంటాయి మార్కెట్లో, ఇది డిఫరెంట్గా ఉంది.
బూటా మోడల్స్ వస్తాయి మీకు, డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందండి. కలర్స్ కూడా ఇందులో కూడా చాలా బాగున్నాయి, అన్ని ఫ్యాన్సీ అండ్ యూనిక్ కలర్స్ ఉన్నాయండి టోటల్గా. చూడండి, ఇది కూడా యాక్చువల్లీ ప్రైస్ అయితే గ్లాస్ టిష్యూ బనారస్ ఐటమ్, ఇది మీకు 850 రేంజ్ అండి. మీ పెళ్లి సందడి ఆఫర్లో ఓన్లీ 320 రూపీస్, 320 రూపాయలు.
320 రూపీస్ రెగ్యులర్ శారీ ప్రైస్ ఇస్తున్నారు సార్ ఇవి కూడా అసలు రాదు.
రెగ్యులర్ డైలీ వేర్ చీర కూడా రాదండి ఆ రేట్లోని, మీకు
మనం మంచిది కొనాలంటే అసలు 500 600 పే చేయాల్సిందే కంపల్సరీ.
పే చేయవలసిందే అది. నెక్స్ట్ కాన్సెప్ట్ డోలా. డోలాలోని ఇప్పుడు నడుస్తున్న వెరైటీ ఏంటంటే జరీ బార్డర్ డోలా నడుస్తుంది. ఇందులో మనం బంబు క్రష్ ఇస్తున్నాం. బంబు క్రష్ అంటే ఇందులో లైట్గా క్రషింగ్ ఉంటుంది చూడండి, ఫ్యాబ్రిక్లోనే లైట్గా క్రషింగ్ ఉంటుంది.
అవును.
ఈ క్రషింగ్ చాలా బాగుంటుందండి లుక్ వైజ్గా. అంటే మనకి ఇంకోటి కీవీ క్రష్ వస్తుంది, అది క్రషింగ్ స్ట్రైట్గా ఉంటుంది అనమాట. ఇది ఫ్యాబ్రిక్లోనే మీకు బొంబు క్రషింగ్ ఉంటుంది.
అండ్ క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంది సార్. డోలా సిల్క్ అంటే కొంచెం స్టిక్కీ స్టిక్కీ ఉంటుంది, డిఫరెంట్ ఉంటుంది.
మనం ఏంటంటే బొంబు క్రష్ చేయిస్తే దీని ఫీల్ అనేది మారిపోద్ది అనమాట, చాలా బాగుంటుంది. ఇది కొంగు చూడండి, కొంగులో కూడా మొత్తం మీకు కలర్ఫుల్ కొంగు ఉందండి, డిజిటల్ టైప్లోనే మొత్తం ఈ శారీ డిజైన్. నార్మల్గా మనం డోలా జేకార్డ్ బార్డర్ కూడా కొనుక్కున్నా మీరు 400 ప్లస్ ఉంటుంది. అందులో బొంబు క్రష్ అంటే 500 ప్లస్ అయిపోతుంది అండి రేటు.
అండ్ ఇందులో బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ కాంబినేషన్, చాలా మంది తీసుకుంటున్నారు.
ఇదిగోండి,
అవి కూడా కలర్స్ మనకి ఇక్కడ ఉన్నాయండి. ఒకసారి షాప్ను వచ్చి అయితే విజిట్ చేయండి, మీరు అస్సలు ఖాళీగా అయితే తిరిగి వెళ్ళరు.
ఇది చూడండి, చిన్న సెట్ అండి, 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఇది. Offer rate only 325 rupees with bamboo crush 325 rupees అండి.
320.
నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ వెరైటీ మీకు బ్లౌజ్ కాన్సెప్ట్లోని మన గ్లాస్ టిష్యూలో వర్క్, కట్ వర్క్ బార్డర్. ఇదైతే మీకు కూడా హెవీలో హెవీ ఐటమ్. ఇది 900కి తక్కువ అయితే ఉంటుందండి ఈ ఐటమ్ కూడా, మీరు ఎక్కడైనా చూసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో మనం వర్క్ బార్డర్ ఇస్తున్నాం, జరీ బూటా కూడా ఉంది, ఫుల్గా మొత్తం శారీలో బార్డర్లో టోటల్గా వర్క్ వస్తుందండి ఇలాగా, చాలా బాగుంటుంది.
అవును,
ప్లస్ ఇందులో మళ్ళా మనం వర్క్ బార్డరే కాకుండా వర్క్ బ్లౌజ్ కూడా ఇస్తున్నాం ఇందులో మీకు చూసుకోవచ్చండి. ఇలాగా స్టోన్ వర్క్ బార్డర్ ఉంటుంది, హెవీగా ఉంటుంది, వర్క్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ మీరు చూసుకోవచ్చు, ఇలా గ్రీన్ కలర్ ప్లస్ ఈ zari line, Meena border, big border plus heavy big line border కూడా ఉందండి. ఇందులో మీకు చూడండి
ఇట్లా మల్టీ కలర్ కాన్సెప్ట్స్ తోటి కూడా ఇచ్చేసారు కదా సార్.
మల్టీ కలర్స్ కూడా వచ్చి మీకు ఇందులో ప్లెయిన్ బూటా కూడా వచ్చిందండి, చాలా బాగుంది ఈ మోడల్ కూడా.
నార్మల్గా మనం బొటిక్లో తీసుకుంటే 1500 ఈజీగా పెట్టాల్సి వస్తుంది కంపల్సరీ.
ఈజీగా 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 సింగిల్ శారీ మీకు 1500 తక్కువ అయితే దొరకదు. కాకపోతే ఇక్కడ మీకు correct wholesale rate only 395 rupees, 395.
395 అసలు 400కి పెరగట్లేదు కదా సార్ ఇన్ని శారీస్ మొత్తం.
పెరగట్లేదు లోపల, ఇప్పుడు పెరుగుదాం 400కి. ఇప్పుడు కొంచెం ఫ్యాన్సీ కాన్సెప్ట్లో వచ్చేద్దామండి.
ఓకే.
ఇక్కడ మేడం చూడండి, మనం ఇచ్చే కాన్సెప్ట్ ఇవన్నీ కూడా మనం ధర్మవరం పట్టులోనే మనం ఇది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. మా దగ్గర ధర్మవరం పట్టులోని స్టార్టింగ్ ప్రైస్. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి, ఫ్యాబ్రిక్ అయినా డిజైన్ అయినా క్వాలిటీ అయినా. ఇందులో స్పెషల్ ఏముందంటే మీకు ఎన్ని నచ్చితే అన్ని తీసుకోవచ్చు.
ఓ
ఇందులో సెట్ వైజ్ అనేది ఏమీ లేదు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, సెట్ వైజ్ అనేది ఏమీ లేదు.
ఆహా,
మీకు ఎన్ని పీసులు కావాలి, ఎన్ని నచ్చితే, ఏ డిజైన్, ఏ కలర్, డబల్ త్రిబుల్ ఎన్ని కావాలంటే అన్ని పెళ్ళికూతురు.
ఇది మెయిన్గా పెళ్లి కూతుర్లకు సార్ ఈ ఆఫర్ అయితే
ఈ ఆఫర్ స్పెషల్ ఆఫర్ అండి, చాలా బాగుంటుంది. ఇది స్టార్టింగ్ ప్రైస్ మా దగ్గర ధర్మవరం పట్టు ఐటమ్ మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ప్రైస్ ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయలు.
499.
నెక్స్ట్ ఐటమ్ బర్బరీ అండి. ఈ బర్బరీలో చాలా బాగుంటుందండి ఈ కాన్సెప్ట్ డిజైన్ కూడా. ఇది చూడండి, ఈ బర్బరీలో మీకు జరీ వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుందండి.
మనం ఇందాక చూసింది ఒక మోడల్ అయితే ఇది బర్బరీలో ఇంకో టైప్
ఇది బర్బరీలో ఇది కంటిన్యూగా నడుస్తున్న జరీ ఉంటుంది మొత్తం, దానిపైన డిజిటల్ ప్రింట్ ఇది కంటిన్యూ.
కంటిన్యూగా వచ్చేసింది జరీ మొత్తం, దాంట్లోనే ప్రింట్ డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్.
ప్లస్ రిచ్ పళ్ళు విత్ టజల్స్, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డర్ కూడా. మొత్తం శారీ లుక్ డిజైన్ సూపర్గా ఉంటుందండి. ఇది కూడా హోల్సేల్ రేట్ చెప్తున్నాను నేను, రిటైల్ అయితే 1000 ప్లస్ అమ్ముకుంటారు. ఇది ఓన్లీ హోల్సేల్ రేట్ మీకు ఇక్కడ 600 ప్లస్ ఉందండి మార్కెట్లో అయితే.
600 ప్లస్లో ఉంది. ఇందులో కలర్స్ కూడా చూపిస్తా, మీకు రేట్ కూడా చెప్తా. ఇది చూడండి కలర్ మ్యాచింగ్, కొంగు ఇక్కడ మీకు ఇది కొంగు ఉంది, ఇది శారీ కలర్ అండి. ఇలా అర్థమయ్యేలా పెట్టేస్తా మీకు ఈజీగా. ఇది చూడండి
కలర్స్ కూడా పేస్టల్ కలర్స్లో చాలా బాగున్నాయి సార్.
బాగుంటాయి. డిజైన్లు కూడా మారిపోతాయి మీకు, ప్రింట్ కూడా మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది.
ఒక్కో శారీ ఒక్కో టైప్ డిజైన్స్ ఇచ్చేసారు. మొత్తం క్యాటలాగ్ చేస్తారు సార్.
8 కలర్స్ 8 డిజైన్స్ ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయండి ఇవి అయితే.
బొటిక్ స్టైల్లో ఉన్నాయి. బొటిక్ వాళ్ళు కూడా వచ్చి ఈజీగా సేల్ చేసేయచ్చు ఇక్కడ తీసుకెళ్ళి.
ఈజీ బొటికోళ్ళు అయితే మా దగ్గర ఆర్డర్ ఎలా ఇస్తారంటే, ఇప్పుడు ఏదైనా మోడల్ మనకి నచ్చిందంటే వాళ్ళకి ఒక్క శారీ ఒకటే కలర్ ఒకటే డిజైన్లో 1000 పీస్ 2000 పీసెస్ అలా ఆర్డర్ ఇస్తారు మాకు బొటిక్ వాళ్ళు. అలా కూడా తెప్పించి సేల్ చేస్తూ ఉంటారండి చాలామంది.
నార్మల్గా లేవు సార్, మొత్తం బొటిక్ స్టైల్లోనే ఉన్నాయి శారీస్.
ఇవన్నీ బొటిక్ స్టైల్ ఐటమ్స్ వెరైటీ. ఇది మీకు special offer at only 430 rupees, 430 రూపాయలు.
430. నేను కూడా స్టార్ట్ చేయాలి సార్ ఇంకా బిజినెస్.
చేసుకోవచ్చు మీరు కూడా, ఎందుకంటే ఇక్కడ రేట్స్ ఎలా ఉంటాయంటే మీరు నమ్మలేరు, నమ్మలేని నిజం అనమాట ఇది. ఇంకా నెక్స్ట్ వెరైటీ కాన్సెప్ట్ కూడా చూపిస్తానండి. బాక్స్లోని ఇక్కడ చాలా బాగుంటుందండి ఈ మోడల్ కూడా. ఇది మీకు Banarasi crepe georgette original అండి.
Banarasi sari,
ప్లస్ నేను బ్లౌజ్కి ఇచ్చే వర్క్ ప్లస్ బార్డర్ కూడా మీరు చూసారంటే చూస్తూ ఉండిపోతారండి. చాలా బాగుంటుంది ఈ డిజైన్ వెరైటీ కూడా. చూడండి, ఇది చూడండి ప్యూర్ క్రేప్ జార్జెట్లోని ప్లస్ ఇందులో జరీలో ఉన్న షైనింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, ఇది ఇలా వస్తుంది
pure Banarasi sari type look వచ్చేసింది కంప్లీట్గా.
లుక్. కట్టిన తర్వాత ఇంకా పట్టు చీర కూడా పనికిరాదు మీకు, ఎలా ఉంటుంది. మొత్తం స్టోన్ కట్ వర్క్ బార్డర్ అండి, చాలా బాగుంటుంది. మొత్తం శారీలో ఉన్న డిజైన్ క్వాలిటీ అయితే మీరు చూస్తే చూస్తుండిపోతారు. ఇందులో ఇంకా స్పెషల్ ఏంటంటే బ్లౌజ్. ఈ బ్లౌజ్ మీరు చూడండి, నేను ఇచ్చే fabric same quality same design మీరు ఈ రేట్లో కాదు, నేను చెప్పే డబల్ రేట్ కన్నా మీరు తేలేరండి. ఇది చూడండి బ్లౌజ్లో వర్క్ ఎలా ఉంటుందో చూపిస్తాను నేను మీకు. ఇందులో స్పెషాలిటీ అదే ఉంది, బ్లౌజ్కి వచ్చే వర్క్ గురించి ఇది మా దగ్గర డిమాండ్ ఉందండి. ఇది చూడండి హ్యాండ్స్కి plus front and back work అనమాట.
full heavy వర్క్ వచ్చింది. ఇది బయట వేయించడానికి మినిమం 1500 to 2000 compulsory అవుతుంది.
చాలా హెవీ వర్క్, చాలా బాగుంటుంది. కంపల్సరీ బ్లౌజ్ అంటే ఆ రేట్లో ఒకవేళ బ్లౌజ్ ఉంటే నేను బ్లౌజ్ ఇచ్చేస్తాను మీకు, శారీ ఫ్రీ. బ్లౌజ్ రేట్లో శారీ ఫ్రీ అనుకోండి. కలర్స్ కూడా చూడండి చాలా బాగున్నాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్. ప్లస్ ఇది మొత్తం మీకు బాక్స్ ప్యాకింగ్లో ఉంటుందండి. మా అక్క చెల్లెలకి ఈ స్పెషల్ కలర్లో 2 టైప్ ఆఫ్ బార్డర్స్ కూడా ఇస్తున్నాం మీకు, ఇలా చూసుకోవచ్చండి. ఇది సేమ్ కలర్ కాకపోతే ఇందులో మీకు డార్క్ బార్డర్ కూడా ఉంది, లైట్ బార్డర్ కూడా ఉంది. ఎందుకంటే ఈ కలర్ మా అక్క చెల్లెలు ఎక్స్ట్రా అడుగుతుంటారు, అందుకే ఒక సెట్లో మనం ఎక్స్ట్రా పెట్టేసాం.
లావెండర్ ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న కలర్ కదా సార్.
ఫుల్ ట్రెండ్ కలర్ అండి ఇది, నాన్ స్టాప్ సేల్ కలర్ ఇదైతే. ఇది ఇలాగా మీకు 6 కలర్స్ the matching set ఉంటుందండి. అంటే మేడం చెప్పేలాగా మీరు బ్లౌజ్ కొనుక్కోండి, శారీ ఫ్రీ అనమాట. మీకు blouse rate only to only 899 rupees,
Okay, sari free ఇచ్చేస్తున్నారు.
sari free ఇచ్చేస్తున్నాం
అంటే మనం జస్ట్ బ్లౌజ్ పర్చేస్ చేయాలంతే.
అంతే. అంటే ఒక శారీ మీకు 899 పడుతుంది. మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు మా అక్క చెల్లెలు. అది ఇలాగా ఇవే రకాలు కాకుండా ఇంకా ఈ కాన్సెప్ట్లో ఈ డిజైన్స్లో ఎన్నో క్యాటలాగ్స్లో ఫ్యాన్సీ మోడల్స్లో మీరు చూసుకోవచ్చండి. ఇక్కడ స్టాక్ కూడా బల్క్గా క్వాంటిటీలో క్వాంటిటీ చాలా రకాలు, చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉంటాయండి.
ఇంకా చూస్తున్నారు కదండి మోడల్స్, వెరైటీస్ కూడా, కాన్సెప్ట్ అయితే కొత్తలో కొత్త కాన్సెప్ట్స్ ఉంటాయి. డైలీ వేడి వేడి పకోడీ ఐటమ్స్ వస్తాయి. ఈరోజు ఇంకొక స్పెషల్ వెరైటీ ఏం చూపిస్తానంటే మీకు ఒక పార్సలే ఓపెన్ చేసి చూపించేస్తాను ఈరోజు ఏముందో ఇందులోని పార్సల్లో కూడా మీకు.
ఓకే.
అందుకే వీడియో మొత్తం చూడాలా, మొత్తం వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలాంటి రకాలు ఉన్నాయి, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి. ఇది ఇలాగా ప్యాక్ పార్సల్ టు పార్సలే మా దగ్గర తీసుకుంటుంటారండి. ఈరోజు ఈ పార్సల్లో ఏముందో అది కూడా క్లారిటీగా చూపిస్తాను. అందుకే నా వీడియో చూసేటప్పుడు స్క్రీన్ని టచ్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడాలా. ఇది చూడండి, ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తా. ఈరోజు టోటల్గా పార్సల్, ఈ పార్సల్లో కూడా ఏముందో చూపించేస్తాను మీకు. చాలా బాగుంటుంది పట్టు ఐటమ్, స్పెషల్ పెళ్లి సందడి ఆఫర్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంటుంది. ఇది చూడండి, కొత్తలో కొత్త మోడల్ ఉంది. చూడండి, ఇందులోని చూసారా డబుల్ ప్యాకింగ్. మీరు పార్సల్ కావాలంటే 90 పీసెస్ది పార్సల్ ఉంటుందండి. టోటల్గా 90 పీసెస్ తీసుకోవచ్చు,
ఇట్లా మనకు కూడా కావాలంటే 90 పీసెస్ ఇట్లా పార్సల్ ఇచ్చేస్తారా సార్?
పార్సల్ తీసుకోవచ్చు అండి. ఈ పార్సల్లో కూడా చూపిస్తా చూడండి, ఇలా ప్యాకింగ్లో ఉంటుందండి. పట్టు ఐటమ్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఉంటాయండి. ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా, ప్లస్ అన్ని బండల్స్ కూడా చూపిస్తానండి.
ఓకే.
ఇది చూడండి, చాలా బాగుంటుంది ఈ మోడలు, కాన్సెప్ట్, డిజైన్ చూడండి, సూపర్.
ఓకే.
మీనా క్యారీ కూడా ఉంది, చాలా బాగుంది డిజైన్, మోడల్ కూడా చాలా బాగుందండి. ఇది చూడండి,
మొత్తం పట్టు లైట్ వెయిట్ కూడా ఉంది సార్. మొత్తం
చూడండి ఒకసారి మీరు కూడా క్వాలిటీ పట్టుకొని చూడండి. ఇది చూడండి, ఇది మొత్తం చూసారా శారీలో ఉన్న డిజైన్లో మీకు బార్డర్ కూడా బిగ్, ప్లస్ మీనా క్యారీ అండి, మొత్తం మీనా ఉంది, చాలా బాగుంటుంది.
చాలా స్మూత్గా ఉంది సార్ శారీ అయితే. టోటల్ హెవీగా వచ్చేసింది శారీ కూడా మొత్తం.
హెవీ ప్లస్ బ్రోకెట్ బ్లౌజ్ మళ్ళీ చూడండి, అంటే డిజైన్ బట్టి బ్లౌజ్ కూడా వస్తుందండి. అన్ని బ్రోకెట్ కూడా ఉండొచ్చు, ప్లెయిన్ వచ్చి కంపల్సరీ మీకు బార్డర్ అయితే వస్తుంది, హ్యాండ్స్కి పెట్టుకోవడానికి బార్డర్ అయితే కంపల్సరీగా ఉంటుందండి.
ఓకే.
ప్లస్ ఇందులో మీకు ఇందులో కూడా స్పెషల్ ఆఫర్ ఏముందంటే మీరు ఒక బండిల్ తీసుకుంటే మేడం ఇలాగా 10 కలర్స్ 10 డిజైన్స్ వస్తాయన్నమాట. చూసుకోవచ్చు, ఒక బండిల్ తీసుకుంటే
సార్ దీంట్లో ఏమైనా స్పెషల్ ఆఫర్ పెట్టారా? ఇందాక చెప్పారు కదా ఎన్ని శారీస్ అంటే అన్ని తీసుకోవచ్చు అన్నారు కదా,
ఇందులో ఎన్ని కావాలంటే అన్ని బండల్స్ తీసుకోవచ్చు.
బండల్స్ తీసుకోవచ్చు.
ఇందులో ఎన్ని కావాలంటే అన్ని బండల్స్. బండల్ ఏంటండి బాబు, మా దగ్గర ఇది పార్సల్ టు పార్సల్ ఇవ్వడానికి కూడా టైం దొరకట్లేదు. ఇది చాలా రోజులకి కష్టంగా మా చేతికి వచ్చింది, అది కూడా వీడియోలో చూపించడానికి.
ఓకే.
ఎందుకంటే మా దగ్గర ఈ స్టాక్ ఇలా వస్తూ ఉంటుంది, ముందు నుంచి ఆర్డర్స్ ఉంటాయన్నమాట. టోటల్గా ముందు నుంచి ఆర్డర్స్ ఉంటే వెళ్ళిపోతుంటాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఒక బండల్, ఒక పార్సల్లో 9 బండల్స్ ఉన్నాయి, 90 పీస్ది ఇలా పార్సల్ పార్సలే తీసుకుంటాను. ఒక్కొక్కరు 3 పార్సల్స్, 4 పార్సల్స్, 5 పార్సల్స్ మాకు ఇలా వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతుంటాయి. డైలీ ఇందులో మా దగ్గర 20-30 పార్సల్స్ వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయండి. 2-2 డేస్కి 20-30 పార్సల్స్ వస్తూ ఉంటాయి, అయిపోతుంటాయి. ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 269 రూపీస్, 269, 269 రూపాయలు.
269 సార్, నమ్మలేని షాకింగ్ ప్రైస్ ఇది.
ఈ రేట్లోని ఛాలెంజ్ చేస్తున్నాను. 269లో మీరు నాకు పట్టు చీర తెచ్చి ఒక బండల్ ఇవ్వండి, ఒక పార్సల్ ఫ్రీగా తీసుకెళ్ళిపోండి, అంత గ్యారంటీగా చెప్తున్నా మీకు.
నెక్స్ట్ హిట్ ఐటమ్ అండి ఇది. శ్రీలీల ఫంక్షన్లో కట్టుకున్న శారీ చాలా మంది అడుగుతున్నారు. ఇంకా కొన్ని విలేజెస్ వరకు అయితే వెళ్ళలేదు. మన ఇక్కడైతే ఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు సార్ చూపిస్తారు.
అది కూడా డిజిటల్ కొంగుతో సహా మీకు డిజిటల్ పళ్ళు. ముందైతే ప్లేన్ వచ్చేదండి మొత్తం, మనం డిజిటల్ కొంగు కూడా తయారు చేయించామండి. కలంకారీ కొంగు వచ్చి మొత్తం న్యూలో న్యూ చేయించేసాం.
న్యూగా డిజైన్ చేసేసారు ఇందులోనే మళ్ళీ.
Plus with blouse, cloth fabric కూడా చాలా స్మూత్గా ఉంటుందండి, పట్టుకుంటే జారిపోద్ది అలా ఉంటుంది క్లాత్ అయితే.
ఓకే, బ్లౌజ్ ఇలా వచ్చేసింది.
ఇదిగోండి, మీకు ఇలాగా వీవింగ్ లైన్స్ ఉన్నాయి చూడండి ఫ్యాబ్రిక్లోని మొత్తం.
శారీ మొత్తం వీవింగ్
వీవింగ్ లైన్స్ వచ్చి మీకు ఇందులో ఇలాగా 8-8 పీసెస్ది బండల్స్ ఉంటాయన్నమాట. మీకు ఎన్ని బండల్స్ కావాలంటే అన్ని బండల్స్ మీరు తీసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఇంకా స్టాక్ అనేది ఓపెన్ చేసాం. వేడి వేడి పకోడీ ఐటమ్ ఇక్కడ ఇలా చూపించేసాం మీకు.
సార్ ప్రైస్
ప్రైస్ మొత్తం పార్సల్ కొనేస్తారు. ప్రైస్ చెప్పేసానంటే Only 220 rupees.
ఒక్కసారి చెప్పండి sir. Just 220 rupees.
220 rupees, 220 రూపాయల్లో తీసుకెళ్ళండి, 450లో అమ్ముకోండి.
ఓకే అండి, ప్రైస్ అయితే విన్నారు కదా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే షాప్కి వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చిన శారీస్ అన్నీ పట్టుకెళ్ళండి. పెళ్లి సందడి ఆఫర్ అండి, ఇదైతే అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్ని మీకు నచ్చేస్తాయి అనుకుంటా. ఒకవేళ మీకు వీడియో మధ్యలో ఏమైనా శారీస్ నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి సార్ నెంబర్కి వెంటనే ఫొటోస్ కానీ వీడియో ఫెసిలిటీస్ కూడా ఉంటాయి కాబట్టి ఫొటోస్ అయితే ఫస్ట్ మెన్షన్ చేయండి. ఎందుకంటే పెళ్లి సందడి ఆఫర్ కదా, సార్ కొంచెం బిజీగా ఉంటారు, ఇక్కడ కూడా ఫుల్ రష్ ఉంది. దగ్గర ఉన్న వాళ్ళైతే షాప్ నుంచి విజిట్ చేయండి. Thanks for watching this video.